ఇద్దరు కట్టారట. అయితే అనుకోకుండా వాతావరణం మార్పులు కలిగి ఆకాశం ఒకసారి వాళ్ళని కదిలించాలనుకుంది. కదిలించి బలమైన గాలి, వాన, వరద వచ్చేసిందట. వచ్చినప్పుడు ఒక ఇల్లేమో ఎంత గాలి వచ్చినా, ఎంత వాన వచ్చినా, ఎంత వరద వచ్చినా కదలకుండా స్టడీగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక ఇల్లేమో గాలి రావటం ఆలస్యం ఓ పక్కకి ఒరిగిపోతుంది, వరద రాగానే వెళ్ళిపోతుంది, గాలి రాగానే వాన రాగానే ఓ అని తొలగిపోతుంది, పక్కకి వెళ్ళిపోతుంది. అది స్టడీగా ఉంటలా, ఒరిగిపోతుంది. ఎందుకని? కారణం ఏంటి అంటే, ఒక ఇల్లేమో పునాది, ఒక ఇంటి పునాది బండ మీద వేయబడింది, మరొక ఇంటి పునాది ఇసుక మీద వేయబడింది. అది యేసు ప్రభు చెప్పాడు, వాన కొట్టిందట దాని మీద. చెప్పండి, ఏం కొట్టింది? వాన కొట్టింది. వాన కొడితే ఏం జరిగిద్ది? ప్రచండమైన వాన కొట్టింది అనుకోండి, తెరప లేకుండా దాదాపు ఒక తెరప లేకుండా ఒక 10 రోజులు వాన కొట్టింది అనుకోండి, ఎలా ఉంటుంది తెలుసా? మొత్తం నీళ్ళమయమైపోయి మొత్తం మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. 40 రోజులు, 40 రాత్రులు, 40 పగళ్ళు ప్రచండమైన వర్షం కురిస్తే నోవాహు దినాలలో అన్నీ కూడా మునిగిపోయినాయి. ఇప్పుడు దీన్ని బట్టి వాన వస్తే ఏం జరిగిద్దంటే మునిగిపోద్ది. రెండవది వరద. చెప్పండి ఏంటది? వరద. వరద వస్తే ఏం జరిగిద్దంటే కొట్టుకుపోతా ఉంటుంది. వరద వస్తే ఏమైద్ది? వాన వస్తే ఏమైద్ది? మునిగిద్ది. వరద వస్తే కొట్టుకుపోయిద్ది. గాలి వస్తే శాంతం ఎగిరి ఎక్కడ పడిద్దో తెలీదు. దేవునికి స్తోత్రం చెప్పండి. మూడు మాటలు చెప్పాడు యేసయ్య. వాన వచ్చిద్ది, రెండోది వాన వచ్చిద్ది, వరద వచ్చిద్ది, తర్వాత ఏమొచ్చిద్ది? గాలి వచ్చిద్ది. గుర్తుపెట్టుకోండి, ప్రతి విశ్వాసి జీవితంలో ఈ మూడు వస్తాయి. అంటే వాన అంటే ముంచేసిద్ది అని చెప్పాను కదా, నిన్ను ముంచే వాళ్ళు వస్తారు. చెప్పండి, ఎవరు వస్తారు? నిన్ను ముంచేస్తారు అమాంతంగా. నిన్ను ముంచేయాలని వస్తారు కొంతమంది. మునిగిపోవడమే ఇంక నువ్వు. అవి అప్పులు కానివ్వండి, ఆర్థిక బాధలు కానివ్వండి, కష్టాలు కానివ్వండి, బాధలు శ్రమలు కానివ్వండి, ముంచే వాళ్ళు వస్తారనమాట నీ జీవితంలోకి. ముంచేయడానికి వస్తారు, నిన్ను అచ్చగా ముంచడానికి వాళ్ళు వచ్చేది. నిన్ను ముంచి నీ నెత్తి మీద కాలు పెట్టి వాళ్ళు ఎగరాలనుకుంటారు. ముంచే బ్యాచ్ అన్నమాట ఇది.
దేవుని బిడ్డలారా గమనించండి, నీ దగ్గర డబ్బులు లేకపోయినా, నీ జేబులో డబ్బులు లేకపోయినా, నీ దగ్గర ఏమీ లేకపోయినా, ఎందుకురా నేను పోపిస్తారా అంటాడు అన్నమాట. ఏమంటారు చెప్పండి? డబ్బులు లేవురా, డబ్బులు అయితే ఏంది, నా పెండు నువ్వు, నీకు నేను పోపిస్తారా, మెల్లగా తీసుకుని అంటాడు. ఇంక అంతే సంగతులు. నీకు దానికి అలవాటు పడినాక ఈడు పక్క వెళ్ళిపోతాడు, ముంచినోడు ఇక ఆడు మునిగిపోతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ముంచే బ్యాచ్. రాత్రులు నిద్రపోరు వీళ్ళు, రాత్రులు నిద్రపోరు. ఊరు బయట ఎక్కడ సావిళ్ళు ఉంటాయో అక్కడే ఉంటారు. ఊరు బయట చాలలో పొలాల్లో అక్కడక్కడ సంచరించి కనిపిస్తూ ఉంటారు. సత్రాల్లో కనపడతారు. ఊరు బయట ఉన్న పాకాల్లో షెడ్లలో కనిపిస్తూ ఉంటారు. ముంచే బ్యాచ్ అన్నమాట ఇది. తీసుకెళ్ళిపోయి ముంచేస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా గమనించండి. మరికొంతమంది నీ దగ్గరకు కావాలని చేరతారు. బెల్లం ఎక్కడ ఉంటే ఈగలన్నీ కూడా అక్కడికి వచ్చి చేరతాయట. నీ దగ్గర ఏదైనా కనిపిస్తే దానిని మొత్తం గుంజేయడానికి నీ దగ్గరికి వస్తారు, నీ దగ్గరికి వచ్చి జారుతారు. పలానా మనిషి కద్దరు బట్టలు వేసుకొని భలే తిరుగుతున్నావు, ఒక చూపు చూడాలి రానే అంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. పెద్ద బండి కొన్నాడంట, అబ్బా పెద్ద బండి కొన్నాడంటే ఒక చూపు చూడాలి ఆ మనిషిని అనుకుంటారు. దేవుని బిడ్డలారా గమనించండి, బాగుపడుతున్నారు అంటే ఏదో ఒక రకంగా ఆ మనిషిని ముంచాలని ఆలోచన చేస్తారు. ఒక స్టెప్ మీద స్టెప్ అభివృద్ధి అవుతున్నారు అంటే ఏదో ఒక రకంగా మనిషిని ముంచాలని చూస్తారు, ఏదో రకంగా ముంచేయాలని చూస్తారు. మేలు పొందుతున్నారు, స్వస్థత పొందబోతున్నారు, ప్రభువుని ఆశ్రయించబోతున్నారు, దేవుడి దగ్గరికి రాబోతున్నారు, వారి జీవితంలో అద్భుతాలు ప్రారంభించబడబోతున్నాయి. ఇంతవరకు, ఇంతకాలం వరకు అనుభవించిన బాధలు, కష్టాలు, వేదనలన్నీ తొలగిపోబోతున్నాయి. దేవుడి దగ్గరికి రాబోతున్నారు, ఇక వాళ్ళు బాగుపడబోతున్నారు, ఇక క్షేమంగా ఉండబోతున్నారు అని అనుకునే టయానికి ముంచేవాళ్ళు వచ్చేస్తారు అనమాట. ముంచేయడానికి నువ్వు బాగుపడితే చూడలేరు, నువ్వు సంతోషంగా ఉంటే చూడలేరు. మీరిద్దరు భార్యాభర్తలు చక్కగా సంతోషంగా ఆనందంగా ఇంట్లో ఉండి దేవుణ్ణి స్తుతించుకుంటూ, ఆరాధించుకుంటూ, మహిమపరుచుకుంటూ, సంతోషంగా నవ్వుతూ ఉంటే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, దేవుని బిడ్డలారా గమనించండి, వాళ్ళకి అదో రకమైన గ్యాస్ ట్రబుల్గా ఉంటుంది.
వాళ్ళు సంతోషంగా ఉండలేరు. అదో రకమైన సమస్య అన్నమాట. అది డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి అయ్యా చూడయ్యా అంటే స్కానింగ్లో కూడా కనపడదు అది. ఆ జబ్బు స్కానింగ్లో కూడా ఆ జబ్బు కనపడదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం జబ్బు ఇది అంటే కుళ్ళుపోతు జబ్బు. దీని పేరు ఏం చెప్పండి? కుళ్ళుపోతు. నాకు రావట్లే. ఈర్ష్య అన్నమాట. ఈర్ష్య. మనుషుల్లో రకరకాలైన స్వభావాలు ఉన్నాయి. ముంచే స్వభావాలు, ముంచే స్వభావాలు ఉన్నాయన్నమాట. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. గుర్రం చూడండి, గుర్రం ఉండిద్ది కదా, గుర్రానికి గుగ్గిళ్ళు పెడతారు కదా. గుర్రానికి గుగ్గిళ్ళు అయితే పెట్టగలం, కానీ దానిని చెరువులోకి తీసుకొని వెళ్ళి నీళ్లు మనం తాగించలేము. ఎందుకంటే అది లోతుకి వెళ్ళి తాగుతుంది. దానికి నీళ్లు తాగించాలని ఎవడన్నా ప్రయాసపడి వెళ్ళాడు అనుకోండి, ముంచిద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేసిద్ది? అమాంతంగా ముంచిద్ది అనమాట. కనుక గమనించండి, మనల్ని ముంచే వాళ్ళు ఉంటారు, అమాంతంగా ముంచేయడానికి ప్రయత్నం చేస్తారు, మన చుట్టూ వలయాన్ని కడతారు, మన చుట్టూ వలయాన్ని వేస్తారు, అవసరమైతే మేత వేస్తారు, అవసరమైతే బెల్లం వేస్తారు, అవసరమైతే తేనె పోస్తారు, అవసరమైతే పాలు పోస్తారు, నెయ్యి పోస్తారు, అన్నీ పోస్తారు, ఆహారం వేస్తారు, గింజలు వేస్తారు, భలేగా ఉన్నాయిలే అనుకుంటాం. కానీ మనకు తెలియకుండా మన చుట్టూ ఉచ్చులేస్తారు. చెప్పండి ఏంటవి? ఉచ్చులేస్తారు. మచ్చు తినటానికి వెళ్ళి ఉచ్చులో పడతాం, అంతే, ఇంకేముండదు. దేవునికి స్తోత్రం చెప్పండి. మేత తినటానికి వెళ్ళి ఉచ్చులో పడిపోతాం, కౌసు పెట్టలాగా అయిపోతాం. దేవుని బిడ్డలారా గమనించండి, అపవాది సాతానుడు ఎప్పుడు కూడా మనల్ని ముంచాలని ప్రయత్నం చేస్తాడు, ముంచేవాడుగానే ఉంటాడు. రెండోది వరద. చెప్పండి ఏంటది? వరద వస్తే ఏమైద్ది? వాన వస్తే ఏమైద్దమ్మా? మునిగిపోయిద్ది, ముంచిద్ది వాన. రెండోది ఏంటి చెప్పండి? వరద బాధితులు అన్నమాట వీళ్ళు. చెప్పండి ఏం చేస్తారు? మనల్ని కొట్టుకుపోయేలాగా చేస్తారు. మీకు అర్థమైందా? ముంచేవాళ్ళు, ముంచే బ్యాచ్ ఒకటి. రెండోది ఏంటి చెప్పండి? కొట్టుకుపోవటమే శాంతం. కొట్టుకుపోవటం అంటే అర్థం ఏంటి? ఇక దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఈ ఊరు కాదని ఆ ఊరు, ఆ ఊరు కాదని ఈ ఊరు, నెత్తిన పెట్టుకొని చెప్పండి పంపించేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరిల్లు? వరద లాంటి మనుషులు.
మంచిగా బ్రతుకుతున్న, చక్కగా బ్రతుకుతున్న వారి జీవితాల్లో ఊర్లమ్మటి ఊర్లు పట్టుకొని దేవుడు అని తిరిగేలాగా చేస్తారు. మీకు అర్థమైంది ఇప్పుడు? ఊర్లు పట్టుకొని ఊర్లమ్మటి తిరిగేలాగా చేస్తారు. ఏ బ్యాచ్ అంటే చెప్పండి, రెండో బ్యాచ్ చెప్పండి. వరద. భక్తిహీనులు వరద వలె పొర్లుతారట, బైబిల్ చదువుతా ఉంది. పొర్లుతామంటారు అన్నమాట. దేవుని బిడ్డలారా గమనించండి. ఇక పొర్లే వాళ్ళకి అది బురదగుంట, సైడ్ కాలువ, చెరువ, ముళ్ళ కంప, ఏమన్నా తెలిసిద్దా చెప్పండి? పొర్లుకుంటే మనిషి ఏమైనా అర్థమైద్దా? ఏం అర్థం కాదు. అది సైడ్ కాలువ అర్థం కాదు, బురదగుంటో అర్థం కాదు, ఏం అర్థం కాదు. అందులో పడిపోయినా, ఆ బురదగుంటలో పడిపోయినా పొర్లుకుంటూ పొర్లుకుంటూ రోడ్డు మీద పడి, రోడ్డు మీద నుండి పొర్లుకుంటూ సైడ్ కాల్లోకి, చెప్పండి, సైడ్ కాల్లోకి వెళ్ళిపోయి సైడ్ కాల్లో పడి, ఎవరో నన్ను పడేసింది, సైడ్ కాల్లో పడిపోయి అక్కడ ఉంటే ఆ సైడ్ కాల్లో ఏముంటాయి చెప్పండి? చెప్పండి, సైడ్ కాల్లో ఏముంటాయి? ఆ సైడ్ కాల్లో కొన్ని జంతువులు వస్తాయి, పందులు, కుక్కలు, కుక్క పిల్లలు వస్తాయి. వస్తాయి రావా చెప్పండి? ఖచ్చితంగా వస్తాయండి. అవన్నీ అందులోకి వచ్చి తిరుగుతూ ఉంటాయి. మనిషి పొర్లే సందర్భంలో ఉన్న ఈ పందో ఏం అర్థం కాదు కదా. ఆ పందిని అటు చూసి, ఆ పందిని చూసి దాన్ని పట్టుకొని అబ్బా ఎంత బాగుంది గుర్తొస్తా, మనవరాళ్ళు మనవాళ్ళు అప్పుడు గుర్తొస్తూ ఉంటారు.